కాదు, మనకి కరెక్ట్ టైంకి ఈడ బాగా కట్టేశారు కదా పసుల్ని. దండిగా తీసుకోయే. గులాబీ చెట్టుకి దండిగా వేసిన దానికేమో తొందర చిగురు వచ్చి బాగా అయ్యా చెట్టు.
తొందర చిగురు కాదు, గుంపులు గుంపులు వచ్చే చిగురు.
గుంపులు గుంపులు వచ్చే చిగురు super.
So friends, welcome back to our channel Ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో ఇది వచ్చేసి మా అరటి చెట్లు తెచ్చామన్నమాట. సో దానికోసమని ఇది ఎండిపోయిన పేడ తీసుకున్నాము. సో ఇంకోటి మెయిన్ మ్యాటర్ ఏంటంటే భారతి రేపు ఊరికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్.
అవును, ఊరికి పోతున్నా.
భారతి చాలా హ్యాపీగా ఉంది అనుకోండి.
ఓ మరి ఎన్నొద్దులే పోక, ఎన్ని నెలలే పోకన్నాను.
ఎవరన్నా పోవద్దని రా నీ అమ్మ
మరి పోకూడదని పోలేదు. నువ్వు చెప్పలేదురా పోవద్దని, కానీ పోకూడదని చెప్పి కడుపుతో ఉన్న వాళ్ళు 5 నెలల్లోనూ కానీ 3 నెలల్లో కానీ పోవాలి, అంతకు మించి పోకూడదని చెప్పిన దానికి పోలే.
చాలా కృప. సో ఎస్ ఫ్రెండ్స్, ఇదిగో మా అరటి చెట్లు అయితే ఇవి.
మా అరటి చెట్లు నిన్న నేను తీసుకొని వస్తున్నాను అనమాట.
సో
అవ్వ పని మీద పోయింటి, పింఛన్ పని మీద. ఇంకా ఏం కాదులే చెప్తా, అయిపోయింది మొత్తానికి అయితే.
ఆ పింఛన్ పని అన్నిసార్లు చెప్తావులే, అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తానికైతే. ఇప్పుడు అప్లై అన్నీ కరెక్ట్గా అయిందనమాట. ఇంక వస్తే రావాలా మరి.
ఇంకా నిన్న వచ్చే పోయేటప్పుడు చూస్తాను అనమాట పెద్ద పార్క్ కాడ.
సో
ఇంకా అంతలో వచ్చి అవేమో కొత్త మాలు దిగిందంట, చెట్లు అన్నీ కొత్తవి, అన్ని
మాలు సో సో
కొత్తవన్నీ దండికి సరుకులు వచ్చే చెట్లు, కొత్త కొత్త చెట్లు వచ్చాయి. కానీ ముఖ్యానికి మాకు ఇదే చెట్టు కావాలి కాబట్టి ఇవి 2 చెట్లు తీసుకొని వచ్చాను నేనైతే.
భారతి మొత్తానికి అయితే మేము గుంతు తవ్వకూడదు కాబట్టి కృపతో తవ్విస్తున్నాం అనమాట.
కృప అయితే గుంత తవ్వుతున్నాడు.
చాలు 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 కృప, ఉండిలే ఉండిలే
కృప కాలేజీ పోయి వచ్చాడా?
అంతే అంతే.
మధ్యాహ్నం ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం రావడము. వంట ఫుడ్ పడే హాల్ టికెట్ ఇచ్చిరా కృప? Yeah centre?
10th class అట నువ్వు?
ఏ ఇంటర్ ఫస్ట్ ఇయర్.
వాయ్
ఇంకా ఇది మా కృప నాటుతున్న చెట్లు అనమాట.
కృప.
ఎప్పుడు గుర్తుంటాయి చూడండి ఇవి.
ఇంకా ఏం చేస్తావంటే ఫస్ట్ కింద కొంచెం అవుతాం. నన్ను వేయకూడదా? వద్దులే వరా, దీన్ని వేసి కొంచెం గట్లానికి రాయితా.
ఏ కూడదులే,
దంచు దంచు. మరి అక్కడ లోతేస్తున్నామా? లేదులే.
లేదులే,
గుంతలేకి నానేసి కదా
లేదా అయిపోయలేదు, నువ్వు గడ్డకి పెడుతుంది
ఆరా. అదే అదే చెట్టు పెట్టు
చాలా వెయ్యి ఇంగిత
చాలు. ఇది పైన వేద్దాంలే, కొంచెం ఇంకొంచెం వేస్తున్నా వేస్తాలే.
వెయ్యి వెయ్యి మీ ఆత అయిపోయిస్తాడు.
నన్ను వేయకూడదు. మా చెయ్యి చాలా దొబ్బని వస్తున్నారు. చాలు, లెవెన్ లెవెన్. ఇది కూడా వేస్తావా? వేయలే మరి ఎరువు ఎక్కువ అయితే ఏం కాదులే, ఎంత కావాలో అంతే తీసుకుంటుంది చెట్టు.
ఏం కాదు ఎరువే చెట్టు
ఇది కూడా గుంతులేక నానే వేసి కదరా.
లేదులే.
ఆ కృప
నువ్వేసింది.
చెప్పు కదా బేబీ.
గడ పెడితే అయిపోయి తీసుకుంటాడు అని.
ఏం కాదు ఎరువు అది మనం మొన్న వేసలేదా? సర్లే పెట్టేసేయ్. వరా కాయలు వచ్చినా రాకున్నా నాకు ప్రాబ్లం లేదు, ఆకులు పెద్ద పెద్దగా రావాలా దండిగా.
ఆ కవర్ తీయ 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 కవర్ నువ్వు, కవర్ నువ్వు తీయ.
అట్లే ఇటురా చెప్తా, ఇటురా. కవర్ చింపు కృప. ఊడొస్తే కూడా రండి. పట్టుకో మరి, పట్టుకో, ఊడొస్తే గట్టిగా అట్లా పెట్టేసే దాంట్లోకి. కృపగానే బాధ్యత, ఈ చెట్టు బాధ్యత అయితే. అంతే. బాబు ఈ కింద నుంచి ఇట్లా జరుపు అంతే కృప.
వచ్చింది
మన దొబ్బుడుమేనే, మన
అంతే. నువ్వు ఇక్కడ అయిపో దొబ్బు, నువ్వు ఆడే ఉండు. కృప దొబ్బులకు
లైట్ కొంచెం దొబ్బు చెప్తాను. గర్రన ఇంకట్లా చల్లి ఈడే చల్లు లేకుంటే అట్లా. ఈ ఫార్ములా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎన్ని చెట్లు తెచ్చినా బతకలేదు. కొంచెం ఎండిపోయిన పేడ వేస్తే మనకు చెట్టు నాటే ముందర ఖచ్చితంగా బతుకుతుంది.
ఖచ్చితంగా చిగురు, కొత్త చిగురు వచ్చి ఇంకా మనం ఊహించంత రిజల్ట్ అయితే వస్తుంది.
అట్లా దొబ్బి మొన్నతో సా దొబ్బి లే. ఇంకో చెట్టు గడారు తీసుకో, అది ఆడే ఉందిలే.
అవి
నీళ్ళు పోస్తావా? నీళ్ళు తర్వాత పోతులే.
నీళ్ళు రెండింటికో పరువు. మధ్యాహ్నం అయితే వచ్చాము ఇక్కడికి, పాపను పండబెట్టామే, నిద్రపోతుంది పాప అయితే ఇంటికాడ. ఇంకొకటి అరటిపండు చెట్టులో కూడా రెండు రకాలు ఉంటాయి కదా అరటిపండులో కూడా, ఒకటి చిన్న అరటిపండు, ఒకటి పెద్ద అరటిపండు అనమాట. అవి రెండు అరటిపండ్లు కాసేంత వరకు యాది పెద్దదో యాది చిన్నదో అయితే తేడా కనిపెట్టలేము మేమైతే. వాళ్ళు చెప్పారు అనమాట, రెండు రెండు అరటిపండ్లు ఉన్నాయమ్మా యాది కావాలంటే అదొకటి ఇదొకటి అండ్లన్న, లావకాయ ఒకటి సన్నకాయ ఒకటి అండి అంటే. వినోద్ వచ్చినాక ఎప్పుడైనా తినింటివే చిన్నకాయ నువ్వు, అది తీపి ఎక్కువ ఉండదు అంటారు అమ్మే వాళ్ళు ఏమో, తీపి కాయ చిన్నకాయ అరటిపండు అని చెప్పారు.
నాకేమి ఇంతవరకు ఒక్కటిగానే బాగా అనిపించలేదు చిన్నది.
ఏమో మరి. ఇంకొకటి ఒక్క చెట్టు వేసినా సరే తిరిగి పక్క పక్కన ఇంకా చెట్లు అయితే వస్తూ ఉంటాయంట. అందుకోసమనే రెండు చెట్లు తీసుకొని వచ్చాము అరటి పండ్ల చెట్లు మేమైతే.
చెట్లు కాదమ్మా, పిలకలు.
అదే పిల్లకలు, అదే ఏరుతో మరి ఇంకో పక్క పక్కన చిన్న చిన్న చెట్లు నగుడతాయి కదా, అట్లా వస్తాయి అనుకాశాన్ని అంటే ఇంకా ఓయమ్మ ఇవన్నీ పెద్దగా అయ్యేపాటికి దండిగా స్థలం వల్ల ఇవే పట్టుకుంటాయి. ఫ్యూచర్లో గ్రౌండ్ ఆడి చేసుకుంటే ఆ రెండు బండలు తీయాల. ఫస్ట్ లైన్ అయితే గివి తీద్దాం అనుకుంటాం మేము.
ఓకే, చెట్లే ప్రగతికి మెట్లు. చెట్లు నాటండి, ఆక్సిజన్ దండిగా వస్తుంది మనకి. మన ఇంటికాడ చెట్లు ఉంటే మనకి ఇంకా మంచి ఆక్సిజన్ ఇంకా దండిగా వస్తుంది ఫ్రెండ్స్. ఆక్సిజన్ దండిగా జనరేట్ చేసే చెట్టు అదో ఉండదంటే అది కూడా చేద్దాం. గరణ బండ్లు బాతినాక
ఫస్ట్ అయితే గంటరం బండ్లు బాతేంత వరకు బయట అయితే చెట్లు వేయాలని అనుకోవడం లేదు మేమైతే.
ఎంత బాగా చిగురు వచ్చింది, అది వీడియోలో కూడా చూపించలేదు దాన్ని.
చిగురు వచ్చిండే మరి ఎవరో తెంపిపోయారు అనమాట, దానికోసమనే బయట వేసే ఆలోచన అయితే మాకు లేదబ్బా.
ఏమోలే
ఇంకా గులాబీ చెట్టు అయితే ఏమో మీరు ఆడ చెట్టు నాటుతున్నారు కదా.
అది నల్లదారు నల్ల
అది తీయలా. ఇంకా గులాబీ చెట్టు అయితే మాత్రానికి తెచ్చినప్పుడు ఈ చిగురు ఏమీ లేకుండా అనమాట. ఈ చిగురు అయితే దండిగా వచ్చింది చిగురుగా. ఇది కూడా కొత్త కొత్త కొమ్మ అనమాట. ఇదిగా కొమ్మే వస్తుంది ఇది. హ్యాపీ. ఇంకా గులాబీలు ఎప్పుడైతే కాస్తాయో ఎదురు చూసుకుంటూ ఉంటాం మేమైతే. ఎందుకంటే గులాబీలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందుకోసమే. చెట్టు అయితే బాగుందబ్బా. డెలివరీ తలకాయలు ఎన్ని పూలు కాస్తాయో ఎంచుకుంటాను నేను. మరి డెలివరీ అయిన తర్వాత పూలు సంగం రోజులు పెట్టుకోకూడదు. ఇది ఇప్పుడు నాటిన చెట్టు, అరటిపండు చెట్టు. మా కృప అయితే మాత్రానికి ఫస్ట్ కాసిన అరటిపండు మేము తినకుండా అయితే ఫస్ట్ నీకే పెడతాం చూడు కృప పండు.
పట్టుకు, రెండు చేతులతో పట్టుకో. ఇది ఇప్పుడు కూడా కింద. అంతేలే. ఇదిగానే.
ఏం పెండ కొంచెం తక్కువ చేసేవే.
సరిపోతుందిలే. తెమ్మంటే ఏం చేస్తాను?
ఎంత కావాలా?
కావాలా? చేస్తాను అయితే. ఈ రెండు.
చెట్లు, అరటిపండు చెట్లు నాటేదైతే అయిపోయింది ఇప్పుడైతే.
యా చెట్లు పోతాం?
అన్ని చెట్లు పోయి ఫస్ట్ అరటిపండు చెట్టుకే పోయింది.
రెండు చెట్లు వేరా?
మరి మా సరుకు ఒక్కడ తీసుకొని వచ్చి పోస్తే, అమ్మో దండిగా నీళ్ళు తాగుతున్నాయి. కృప, ఆ చెట్టుకు పోతురా కృప. ఏ జరుగు సైడ్కి. ఇంకా ఇవన్నీ చెట్లు, ఫస్ట్ గులాబీ, తర్వాత అరటిపండు చెట్టు, జామకాయ చెట్టు, నిమ్మకాయ చెట్టు, మరి అరటిపండు చెట్టు. ఎంత ఇవన్నీ పెద్దగా అయితే మాత్రం ఇది ఇంత ఒక తోట ఉంటుంది చూడండి, సూపర్ ఉంటుంది ఇది ఇలా.
రన్నింగ్.
ఇంటి దగ్గర అయితే పాప లేచిందంట, పాప పండుకుంది అనుకో సరేనే ఇంకా తొందర నాటిపోదాం చెట్లని, అరటిపండు చెట్లని వస్తుంది. ఇంకా అట్లే బయట ఉంటే మరి చెట్లు కూడా వాడమక్కం ఎత్తుతాయి. భూమిలో వేస్తేనే బాగా బతుకుతాయి. ఎరువు వేసి భూమిలో నాటితే బాగుంటాయని తొందర వచ్చి నాటేమే. ఇంకా ఈ లోపలే పాప లేచేది, పోతాం ఇంకా ఇంటికాటికి. పోదామా? రా. ఆ గడారు తీసుకో, ఈడని మర్చిపోతే ఇంక మనది మంది కాదు చూడు అది.
వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఎంత ఫాస్ట్ పోతున్నారు, నాన్న నిదానం నడుచుకుంటూ పోతున్నారు. మా మమ్మీ చూడండి లేచేదే, లేచిన తర్వాత నాన్న అని ఎదురు వస్తుంది. కానీ ఎండకు పోయి వచ్చాం కాబట్టి మకం కడుక్కుందామని అట్టే ఉంటుంది. పా.
ఫ్రెండ్స్.
నాయనే నీకు అమ్మ అమ్మ అనవా? పిలి అమ్మా అను.
అంగడి చూపిస్తుంది ఇంకా.
వద్దు పాప.
ఇవాళ తప్పుడు ఏ అంగడి ఉండదు పట్టమ్మ.
దా.
వద్దా? ఇంట్లో ఉండవరకు మీకు వచ్చింది ఆలోచించరా ఇంకా.